జగమంతా నీ వెంటే జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం జగనన్న జగనన్న ప్రజలంతా నీ.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం. ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
పదమూడవ వార్డులో ఉన్నాం. ఇక్కడ ఏ వీధిలో చూసినా ఏ ఇంట్లో చూసినా ఎంతో ఆప్యాయతంగా అనురాగంగా ఆదరించి మమ్మల్ని అభిమానిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రొద్దుటూరులో జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రతి ఒక్క వీధి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు అమితమైనటువంటి అభిమానము, ముద్దు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మాకు వద్దు అనే నినాదంతోనే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఈ బహిరంగంగా ప్రజల ముందుకు వచ్చే వాళ్ళు ఎంత ఆదరిస్తున్నారంటే అంత ఆదరిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు ఈ స్పందన, ఈ ప్రజా అభిమానం చూసి ఖచ్చితంగా ప్రొద్దుటూరులో టికెట్ మార్పు జరగకపోతే చాలా నష్టం అనుభవించాల్సింది వస్తుంది. కనుక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరు గురించి ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ ఇచ్చే ఉన్నటువంటి అభ్యర్థికి ఇస్తే గెలుస్తాడా గెలసడా అనేది కూడా ఆయనకు తెలుసు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడ క్యాండిడేట్ను మారుస్తే వైఎస్ఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానం ఇక్కడ ప్రొద్దుటూరులో పులివెందుల తర్వాత ప్రొద్దుటూరులోనే ఉండేది. వారు ఖచ్చితంగా మంచి మెజార్టీతో ఒకవేళ నాకు టికెట్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు వైఎస్ కుటుంబానికి మేము ఎంతో అభిమానంగా ఆప్యాయతంగా నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి వాళ్ళమే. ఒకవేళ మాకు కనుక రాకపోతే వైఎస్ఆర్ కుటుంబంలో అయినా ఎవరికి ఇచ్చినా కూడా మేమందరము కూడా ఇర్ఫాన్ అయితేనేమి, మురళి అయితేనేమి, లక్ష్మీరెడ్డి అయితేనేమి, ప్రతి ఒక్కరము మున్నీరు కానీ భాస్కర్ కానీ ఎమ్మెల్సీతో కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ ప్రొద్దుటూరులో ముప్పై ముప్పై ఐదు వేల మెజారిటీ ఖచ్చితంగా తెప్పిస్తామని చెప్తున్నాను. ఇదే కనుక ఆయనకి ఇస్తే ముప్పై వేల ఓట్లలో ఓడిపోతాడని మేము ఘంటాపదంగా చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాకు తెలుసు. కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు, మా అభిమాన నాయకులు ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరులో ఎవరినైనా పరిశీలించి ఎంక్వైరీ చేసి చూసి కనుక టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను ఘంటాపథంగా తెలియజేసుకుంటూ, నాకు నాతో నడిచినటువంటి ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఈ వార్డులో ప్రతి ఒక్క ఇంటికి పోతే ఎక్కడ చూసినా నన్ను ఆదరించినటువంటి వారికి, నాతోటి నడిచినటువంటి వారి మా అందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తెలుస్తుంది రేపేదో నాకు టికెట్ వస్తుంది, నేను ప్రచారం చేస్తున్నా అని అన్ని కటౌట్లు వేశాడు. టికెట్ ఏ ఎవరు అనౌ అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేసిన తర్వాత మా నిర్ణయం మేము చెప్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.